Hi friends, welcome to Jashmi lovely charms. ఈరోజు వీడియో వచ్చేసి యూట్యూబ్ కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళ కోసం ఈ video. First of all, YouTube channel start చేయాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా వైటీ స్టూడియో అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. మనకి ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. డౌన్లోడ్ చేసుకున్నాక వైటీ స్టూడియో ఆన్ చేస్తే ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ప్రొఫైల్ అండ్ లోగో, అక్కడ ఎంతమంది సబ్స్క్రైబర్స్ అనేది మనకు కనిపిస్తుంది. తర్వాత ఛానల్ అనాలిటిక్స్ అని కనిపిస్తుంది కదా, వ్యూస్, వాచ్ టైమ్ అవర్స్, తర్వాత లేటెస్ట్ పబ్లిష్డ్ కంటెంట్ కనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఫస్ట్ మనం లాస్ట్ లేటెస్ట్గా అంటే ఇప్పుడే జస్ట్ అప్లోడ్ చేసిన వీడియోస్ ఏంటి అనేది ఒక త్రీ వీడియోస్ అక్కడ ఇంటర్ఫేస్లో ఫస్ట్లో కనిపిస్తాయి, అది డాష్ బోర్డ్లోని. తర్వాత వచ్చేసి ఆ వీడియో పైన మనం క్లిక్ చేస్తే వ్యూస్ ఎన్ని, యావరేజ్ పర్సంటేజ్ వ్యూడ్, లైక్స్ ఎన్ని అనేది మనకు కనిపిస్తుంది. కమెంట్స్ పక్కన ఉంది కదా, దాన్ని ఓపెన్ చేస్తే కమెంట్స్ కనిపిస్తాయి. తర్వాత ఎన్ని వ్యూస్ ఏంటి అనేది అలా చూస్తాము. అలా కిందకి స్క్రోల్ చేస్తే లేటెస్ట్ కమెంట్స్ కూడా అక్కడే కనిపిస్తాయి మనకి. అంటే లేటెస్ట్గా త్రీ వీడియోస్ కనిపిస్తాయి. తర్వాత లేటెస్ట్ కమెంట్స్ ఏంటి అనేది అక్కడ మనకి కనిపిస్తుంది, అది డాష్ బోర్డు. తర్వాత వచ్చేసి కంటెంట్. కంటెంట్లోకి వెళ్తే కంటెంట్లో videos, shorts, live and playlist కనిపిస్తుంది. అంటే ఎన్ని లాంగ్ వీడియోస్ చేసామనేది అక్కడ కనిపిస్తాయి వీడియోస్ అన్నీని. అలా అక్కడే మనకి సేమ్ ఇందాక డాష్ బోర్డ్లో చూసినట్టుగానే ఏ వీడియోకి ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎన్ని లైక్స్ వచ్చాయి ఏంటి అనేది మనకు అక్కడ లాంగ్ వీడియోస్లో తెలుస్తుంది. తర్వాత మనం అలా అంటే కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఎన్ని వీడియోస్, ఏమైనా కాపీరైట్ వస్తే కాపీరైట్, లేకుంటే ఎన్ని వ్యూస్ వచ్చాయి ఏంటి అనేది మనకి అక్కడ వీడియోస్లో కనిపిస్తుంది. నెక్స్ట్ అలానే షార్ట్స్, షార్ట్స్లో కూడా సేమ్ ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎన్ని లైక్స్ వచ్చాయి, కమెంట్స్ ఏంటి అనేది మనకి స్క్రోల్ అవుతుంది. అది కూడా అలా కిందకి స్క్రోల్ చేస్తూ ఉంటే ఏమైనా కాపీరైట్స్ వస్తే కనుక కాపీరైట్ క్లెయిమ్ అనేది కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. కాపీరైట్ క్లెయిమ్ వస్తే మాత్రం దానికి ఎన్ని వ్యూస్ వచ్చినా సరే అది యూట్యూబ్ వాళ్ళు కౌంట్లోకి తీసుకోరు. యూట్యూబ్ ఓన్లీ మన ఓన్ కంటెంట్తో మాత్రమే వాళ్ళు లైక్స్ ఎక్కువగా వచ్చిన వాటికి వ్యూస్ తీసుకుంటారు. ఆ వ్యూస్ ద్వారానే మనకి మానిటైజేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. వన్ కే లైక్స్ వచ్చిన వీడియోస్ని వ్యూస్ బాగా వస్తాయి కదా, అలాంటికి ఒక వన్ కే వ్యూస్ వస్తే అలాంటి వీడియోస్ ద్వారా మనకి సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. లైవ్ ఏదన్నా చేస్తే, లైవ్ ప్రోగ్రామ్ చేస్తే కనుక అది మనకు అక్కడ లైవ్లో కనిపిస్తుంది. నెక్స్ట్ ప్లేలిస్ట్ కూడా. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ థింగ్ ఇంపార్టెంట్ అనాలిటిక్స్. అనాలిటిక్స్కి వచ్చేసరికి అక్కడ ఏం కనిపిస్తుందంటే వాచ్ అవర్స్, వాచ్ టైమ్, ఎన్ని views, top content, your weekly recap అంటే మనం ఈ వారంలో ఎన్ని అయితే వీడియోస్ అప్లోడ్ చేసామనేది, దానికి ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎన్ని లైక్స్ వచ్చాయి అనేది మనకు అక్కడ చూపిస్తుంది. రీసెర్చ్ రీసెర్చ్ అంటే ఏమన్నా టాప్ వీడియోస్ గురించి అక్కడ చెప్తారు. తర్వాత వచ్చేసి ఓవర్ వ్యూ. ఓవర్ వ్యూలోకి వెళ్తే అక్కడ వ్యూస్, అక్కడ చూడండి four point eight K views ఉన్నాయి. తర్వాత వాచ్ టైం ఉంటుంది, watch time and top content view last twenty eight డేస్లో మనం ఏమైతే వీడియోస్ అప్లోడ్ చేసామో ఆ వీడియోస్లో ఎక్కువ ఎన్ని వ్యూస్ ఎక్కువ వస్తాయో అవి టాప్ కంటెంట్లోకి వస్తాయి. వాచ్ టైం అవర్స్, ఇది వాచ్ టైం కూడా మనకి ఎక్కువగా ఉంటేనే మనం మానిటైజేషన్కి అప్లై చేసుకోవడానికి అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సబ్స్క్రైబర్స్, పక్కన ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు అంటే లాస్ట్ ప్రీవియస్ డేస్లో, లాస్ట్ ఒక ట్వంటీ ఎయిట్ డేస్లో మనకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు ఏంటి అనేది మనకు అక్కడ తెలుస్తుంది. కిందకి స్క్రోల్ చేస్తే టాప్ కంటెంట్స్ అంటే ఎన్ని వీడియోస్లో ఎక్కువ వ్యూస్, ఆ వ్యూస్ని బట్టి మనకి అమౌంట్ అనేది మానిటైజేషన్కి మనకు వస్తుంది. మానిటైజేషన్ అయితేనే మనకి అమౌంట్ వస్తుంది అనుకుంటారు అందరూ. మానిటైజేషన్ అవ్వకుండా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేస్తే అమౌంట్ వచ్చేస్తుందేమో అని, బట్ అలా ఎప్పటికీ ఎవ్వరికీ రాదు. మానిటైజేషన్ అవ్వాలి, మనకి వ్యూస్ బాగుండాలి, వాచ్ అవర్స్ బాగుండాలి, అవన్నీ చెక్ చేశాకనే మనకి అమౌంట్ అనేది వస్తుంది. అందరూ అనుకుంటారు యూట్యూబ్ వీడియోలు చేసేసి తెగ సంపాదించేస్తున్నారు అందరూ అని, కానీ అది పడే వాళ్ళకే తెలుస్తుంది తప్ప పడని వాళ్ళకి తెలియదు అనమాట. ఏమనుకుంటారంటే ఒక వీడియో అప్లోడ్ చేస్తారు, దీనికి ఇన్ని వ్యూస్ వచ్చేసి అమౌంట్ వచ్చేస్తుంది అని. బట్ అందులో చాలా స్ట్రగుల్స్ ఉంటాయండి యూట్యూబ్లోని. మెయిన్ ఎడిటింగ్ బాగుండాలి, వాచ్ అవర్స్ ఎక్కువగా ఉండాలి, వన్ కే సబ్స్క్రైబర్స్ క్రాస్ అయ్యి ఉండాలి. ఒక్కొక్కరికి వన్ కే సబ్స్క్రైబర్స్ ఉన్నా సరే అమౌంట్ రాదు అండ్ అలానే మానిటైజేషన్ కూడా అవ్వదంట. Because of watch time hours అనేవి చాలా తక్కువగా ఉంటాయి, దానివల్లనే మానిటైజేషన్ అనేది అవ్వదు. ఇక్కడ చూసారా, కంటెంట్లోకి వచ్చేసరికి how many choose to view అంటే లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్లో thirty two point seven percentage చూసారు వీడియోస్ని, sixty seven point three members avoid చేస్తారు. అంటే మనకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోతాం కదా, అలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోయారనమాట వీడియోస్ని. అవి కూడా మనకి కౌంట్లోకి వస్తాయి ఇక్కడ. అవన్నీ కూడా మనం ఈ వైటీ స్టూడియో యాప్లోనే చూస్తాము. నార్మల్గా యూట్యూబ్లో అయితే మనకి ఏమీ తెలీదు. కంపల్సరీగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే వైటీ స్టూడియో యాప్ కంపల్సరీగా ఉండాల్సిందే. ఆ యాప్లోనే మనకు అన్నీ తెలుస్తాయి అన్నమాట. అంటే I mean ఇప్పుడు ఏ వీడియోస్కి ఎక్కువ వ్యూస్ వచ్చాయి, మన అంటే I mean మన వీడియోస్ని ఎక్కడ వరకు రీచ్ అవుతుంది, ఏ ఏరియా వాళ్ళు చూస్తున్నారు ఏంటి అనేది కూడా మనం ఇందులో చూడొచ్చు. ఏ ఏజ్ పర్సన్స్ వాళ్ళు చూస్తున్నారు, ఫీమేల్ చూస్తున్నారా, మేల్ చూస్తున్నారా, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు చూస్తున్నారు అనేది కూడా మనం ఈ వైటీ స్టూడియోలోనే చూస్తాము.
టాప్ షార్ట్స్ వచ్చేసి అలా ఉన్నాయి. నైన్ ఫిఫ్టీ వ్యూ లాస్ట్ ఇంకా అది. తర్వాత ఉన్నవన్నీ అలా డౌన్ చేసి ఒక నెంబర్ వరకు చూపిస్తారు, ఒక ఫైవ్ వీడియోస్ వరకు. అంటే లాస్ట్లో టాప్ షార్ట్స్ అనమాట అవి, అంటే వ్యూస్ ఎక్కువ వచ్చినవి అనమాట. ఆ వ్యూస్ మాత్రమే మనకు అక్కడ చూపిస్తారు. Thirty two point seven percentage view చేస్తే ఉన్న వాళ్ళందరూ కూడా పైకి స్క్రోల్ చేస్తారనమాట. అదిగో చూడండి, ఆ వీడియోస్ని ఓపెన్ చేస్తే ఇక్కడ మనకు చూపిస్తారు. ఎప్పుడు కూడా సెవెన్ డేస్ వరకునా, ట్వంటీ ఎయిట్ డేసా, ఈ వ్యూస్లో ఎన్ని ఎన్ని వచ్చాయి, ఇందులో ఎన్ని వచ్చాయి అనేది మనం కూడా చూడొచ్చు అనమాట. ఛానల్ పేజెస్ని బట్టి మన షార్ట్స్ని ఫైండ్ అవుట్ చేస్తే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్నారు. షార్ట్స్ ఫీడ్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ పర్సెంటేజ్, ఇది కూడా మనం చూడొచ్చు ఇక్కడ. నెక్స్ట్ ప్లేలిస్ట్లో వచ్చేసి సెవెన్ పాయింట్ టూ ఎవరో ఒకరు రీమిక్స్ చేసినట్టున్నారు. ఆ రీమిక్స్ చేసింది కూడా మనం అక్కడ చూడొచ్చు. టాప్ రీమిక్స్డ్ అని చెప్పేసి చూపిస్తుంది కదా, లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్ వరకు కూడా చూపిస్తుంది మనకి ఇక్కడ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆడియన్స్. ఆడియన్స్లో వచ్చేసి ఏ ఏజ్ గ్రూప్, ఏ ఇండియా నుంచా లేకుంటే ఏంటి అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్లో ninety five point two percentage videos upload చేసాం మేము. అప్లోడ్ ఫ్రమ్ అని చెప్పేసి ఛానల్ నేమ్తో చూపిస్తుంది చూడండి. యూట్యూబ్ సెర్చ్ టర్మ్స్ అంటే ఎన్ని వ్యూస్కి ఎంతవరకు వచ్చినాయి, నెక్స్ట్ తెలుగు సాంగ్స్ యూస్ చేసామా లేకపోతే ఏం సాంగ్స్ యూస్ చేసాము, దానికి ఎంత పర్సంటేజ్ వ్యూస్ వచ్చాయి. అండ్ నెక్స్ట్ కంటెంట్ సజెషన్ అంటే ఎక్కువగా మనం ఎలాంటివి షేర్ చేసాం. మెయిన్ ఇంపార్టెంట్ మన కంటెంట్ బాగుండాలి, కంటెంట్ బాగుంటేనే మన ఛానల్ అనేది గ్రోత్ వస్తుంది. ఎక్స్టర్నల్ సైట్స్ అంటే షేర్ చేస్తాం కదా, కొన్ని షేర్ చేసిన వాటిలో వాట్సాప్ నుంచి షేర్ షేర్స్ వీడియోస్ కూడా ఇక్కడ మనకి ninety three point three percentage WhatsApp shares ఉన్నాయి చూడండి. నెక్స్ట్ వ్యూస్ ఆడియన్స్, ఆడియన్స్కి వచ్చేసరికి returning viewers eighty four, new viewers అంటే మనకి పాత అంటే old subscribers and new subscribers ఎవరు అనేది కనిపిస్తుంది. అండ్ వచ్చేసి when your viewers are on YouTube, తర్వాత ఎన్ఏక్యూ ఏజ్ వచ్చేసి చూసారా, ఇక్కడ ఏజ్ గురించి కూడా మనకి తెలుస్తుంది. నేను చెప్పాను కదా ఇందాక ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు చూస్తున్నారు మన వీడియోస్ అనేది కూడా ఇక్కడ కనిపిస్తుంది. మనకి లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్లో ప్లస్ ట్వంటీ సిక్స్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. అండ్ ఏజ్ వచ్చేసరికి థర్టీన్ టు సెవెంటీన్ వాళ్ళు one percentage, eighteen to twenty four వాళ్ళు thirteen point four percentage, twenty five to thirty four forty nine percentage, thirty five to forty four thirty four percentage. అలా ఏజ్ గ్రూప్ వాళ్ళు చూస్తున్నారు అనేది మనకి పర్సెంటేజ్ వ్యూ వస్తుంది.
ఆ పర్సంటేజ్ వ్యూ ద్వారా మనకి తెలుస్తుంది అనమాట. అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఇవి చూస్తున్నారు, సో వీళ్ళకి ఈ కంటెంట్ అయితే బాగా రీచ్ అవుతుంది అని మనకు ఒక ఐడియా వస్తుంది అనమాట. ఆ కంటెంట్ ద్వారా మనం వెళ్తే మన వీడియోస్ అనేవి ఇంకా బాగా ఎక్కువగా పబ్లిష్ అవుతాయి. తర్వాత మన ఛానల్ గ్రోత్ అనేది బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి and next gender, male or female. Male ఎక్కువగా చూస్తున్నారు, అంటే fifty four point seven percentage male view చేస్తున్నారు. ఫీమేల్ వచ్చేసి forty five point three percentage. ఇక్కడ మనం మేల్ ఆర్ ఫీమేల్ అనేది కూడా మనం ఇక్కడ తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇండియా వాళ్ళే ఎక్కువ చూస్తున్నారండి. చూడండి, ninety four point seven percentage అంటే ఇండియా నుంచి అంత మెంబర్స్ చూస్తున్నారు. No sub titles and English ఎక్కువగా యూజ్ చేస్తాము, హిందీ అనేది అక్కడ మనకి లాంగ్వేజెస్ వస్తాయి. Watch time from subscribers, subscribe చేసుకున్న వాళ్ళు thirty six point nine percentage చూస్తే సబ్స్క్రైబ్ చెయ్యకుండా sixty three point one percentage ఎక్కువగా వ్యూ చేస్తున్నారు. అంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. బట్ వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. What your audience watches last seven days, not enough data. And channel your audience watches, formats your watch on YouTube, videos and shorts, everybody watches, nobody watches. ఆడియన్స్కి వచ్చేసేటప్పటికి అనాలిటిక్స్లో ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి కమెంట్స్. కమెంట్స్ వచ్చేసరికి మనకి ఎవరైతే టాప్ లిస్ట్లో కమెంట్స్ చేసి ఉంటారో, అంటే ప్రతి ఒక్క వీడియోకి కమెంట్స్ అనేవి ఉంటాయి కదా, ఆ కమెంట్స్ అనేవి మొత్తం అన్నీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. And published have not responded అంటే మనకి మెసేజ్ పెట్టిన వాళ్ళకి మనం ఎవరికైనా రెస్పాండ్ అవ్వకపోతే కనుక ఎవరికి రెస్పాండ్ అవ్వలేదు అనేది కూడా మనకి ఇక్కడ చూపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి and the main thing important earn. మనం ఒక యూట్యూబ్లో పార్ట్నర్ అవ్వాలి అనుకుంటే కనుక మెయిన్లీ దీని గురించి అయితే మనం తెలుసుకోవాలి. ఎలిజిబిలిటీ చూడండి, ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉంటే ఇక్కడ కొన్ని ఎలిజిబిలిటీ అనేది మనకి యూట్యూబ్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అంటే మెంబర్షిప్, సూపర్స్ అనేవి మనకి ప్రొవైడ్ చేస్తారు. అమౌంట్ అనేది రాదండి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి. వన్ కే సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తుంది. అంటే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకి కొన్ని ఎలిజిబిలిటీస్ అనేవి యూట్యూబ్ వాళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తారనమాట. లాస్ట్ నైంటీ డేస్లో మనం ఒక త్రీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేసి ఉండాలి. And one of the following must and షుడ్గా ఇదైతే మనం తెలుసుకోవాలి. వాచ్ అవర్స్ అనేవి మనకి త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ అనేవి ఉండాలంట. అంటే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి మనం రీచ్ అయ్యేసరికి మనకి last three hundred and sixty five డేస్లో త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే ఉండాలి. అండ్ అలానే షార్ట్స్కి వచ్చేసి లాస్ట్ నైంటీ డేస్లో త్రీ మిలియన్ షార్ట్స్ అయితే వ్యూస్ ఉండాలండి. అప్పుడు మనకి కొన్ని బెనిఫిట్స్ అనేవి అడిషనల్ ఎలిజిబిలిటీ అనేది వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తారు. అంతేగాని ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి మనమైతే ఎలిజిబుల్ కాదండి మానిటైజేషన్ అవ్వడానికి. అండ్ ఎప్పుడైతే మనం ఎలిజిబుల్ అవుతామో అప్పుడు అప్లై now అనేది బ్లూ కలర్ మార్క్లోకి వస్తుందండి. అప్పుడు మనకి కన్ఫామ్గా యూట్యూబ్ వాళ్ళు ఇన్ఫామ్ చేస్తారు. అప్పుడైతే మనం అప్లై చేసుకుంటే మానిటైజేషన్ అనేది వాళ్ళు చేస్తారు. మనకి వన్స్ ఒకసారి మానిటైజేషన్ అయ్యాక కంపల్సరీగా డైలీ ఒక టూ వీడియోస్ అయినా మనం అప్లోడ్ చేస్తూ ఉండాలి. అలా అయితేనే మనకి మానిటైజేషన్ అయ్యాక యూట్యూబ్ వల్ల మనం గెయిన్ చేయగలుగుతాము. లేదు మానిటైజేషన్ అయిపోయింది కదా ఇంకా నాకు అమౌంట్ వచ్చేస్తుందిలే అని చెప్పేసి మనం నెగ్లెక్ట్ చేయకూడదు. మెయిన్ థింగ్ అప్పుడే ఇంకా బాగా ఎక్కువ స్ట్రెస్ తీసుకోవాలి మనం. అప్పుడే మనకి ఇంకా బాగా అమౌంట్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. తర్వాత మన యూట్యూబ్ ఛానల్ అనే దానికి గ్రోత్ వస్తుంది. మనకి వన్ కే సబ్స్క్రైబర్స్కి ఎలిజిబిలిటీ చూడండి, వన్ కే సబ్స్క్రైబర్స్కి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేవి ఉండాలి. అండ్ అలానే షార్ట్స్కి వచ్చేసరికి టెన్ మిలియన్ వ్యూస్ అయితే ఉండాలి. ఇవి రెండు ఫిల్ అయిపోయినప్పుడే, అంటే four thousand watch hours and ten million views వచ్చినప్పుడే మన యూట్యూబ్ ఛానల్ అనేది మానిటైజేషన్ అవుతుంది, మన ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. అప్పుడు మాత్రమే మనకి అమౌంట్ అనేది యూట్యూబ్ వాళ్ళు మనకి ఇన్కమ్ అనేది ఇస్తారండి. అప్పటి వరకు మనకి ఎలాంటి ఇన్కమ్ ఉండదు. యూట్యూబ్ అనేది ఇంత చాలా కష్టమైనదేనండి. అందరూ అనుకుంటారు చాలా ఈజీ అని, but it's not easy, it's very difficult. And main వచ్చేసి ఇందులో ఎడిటింగ్ బాగుండాలి, మనం చెప్పే విధానం బాగుండాలి. అంటే మనం మెయిన్ ఏ కంటెంట్తో అయితే పోస్ట్ చేస్తున్నాం అది, అంటే ఏ కంటెంట్ అనేది మనం ముందుగానే ఒక అవగాహన ఉండాలండి మనకి. అది ఎవరికి రీచ్ అవుతుంది, అది ఎంతవరకు జనాల్లోకి వెళ్తుంది అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ అండి. ఇవన్నీ తెలుసుకున్నాకనే ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలండి. లేకుంటే మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము తర్వాత. సో నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.